పలమనేరు ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి రోజు రోజుకు ప్రజల్లో ఆదరణ పెరుగుతోంది. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ పలువురు ముఖ్య నేతలతో పాటు పెద్ద ఎత్తున వైకాపా నాయకులు, కార్యకర్తలు ఆయన నాయకత్వం మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. పలమనేరు రూరల్ మండలం సముద్రపల్లి పంచాయతీ పరిధిలో పలువురు వైకాపా ముఖ్య నాయకులు, కార్యకర్తలు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో TDP లో చేరారు.
ముత్తుకూరు పరిసర గ్రామాల్లో ఉండేటువంటి వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఈరోజు సుబ్బన్న, మాధవరెడ్డి, అదేవిధంగా మంజు, ఇంకా చాలా మంది పేర్లు చదివితే ఒక నూరు నాలుగు వందల పేర్లు చదవాల. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా. హరి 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 వేరే హరి హలో హలో ఏ వెంకటరమణ వినోద్ వినోద్ హలో వినోద్ సోమశేఖర్ సుబ్రహ్మణ్యం భూమన సుబ్రహ్మణ్యం భూమన గారు సుబ్రహ్మణ్యం.
చాలా సంతోషం. అన్నగారిని గంగవరం మండలం తెలుగుదేశం పార్టీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ పార్టీలోకి వచ్చి ఏం భయమే లేదు. యాభై ఏళ్ళు అడుక్కుంటే రాలేదు కదా స్వామి, నిన్ను ఎంత అడుక్కున్నా రాలేదే.
ఇప్పుడు రెడ్డి గారికి నెక్స్ట్ ఎం ప్రకాష్ రెడ్డి గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సురేందర్ రెడ్డి గారు సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, మహబూబ్ బాషా గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎన్ నాగరాజ్ రెడ్డి గారు, ఎన్ నాగరాజ్ రెడ్డి, ఎం సుబ్రహ్మణ్యం. దారి వదలను కొంచెం కొన్ని దారి వదిలే సైడ్ లో ఉండండి, మళ్ళీ మాట్లాడతాం. రెడ్డి గారు.